Hi friends, welcome to Orey Macha YouTube channel. Asia Cup two thousand twenty ఫైవ్లో ఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి పాకిస్తాన్తోనైతే భారత్ అయితే తలబడబోతుంది. ఇది హై వోల్టేజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. మరి మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది? గత మ్యాచ్లో చూసుకుంటే ముగ్గురు స్టార్ ప్లేయర్లకు అయితే గాయం అవడం జరిగింది. వాళ్ళు తుది జట్టులో ఉంటారా ఉండరా, ఓవరాల్గా మన టీమిండియా యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. Asia Cup two thousand twenty five వచ్చేసరికి సూపర్ ఫోర్ మ్యాచ్లు అయితే సక్సెస్ఫుల్గా అయితే ముగిసాయని చెప్పుకోవచ్చు. చివరి మ్యాచ్లో వచ్చేసరికి శ్రీలంక పైన భారత్ అయితే అద్భుతమైన విజయం అయితే సాధించింది. సూపర్ ఓవర్లో వచ్చేసరికి మ్యాచ్ ముగిసిన వెంటనే మన టీమిండియాకి అయితే ఒకే ఒక మ్యాచ్ అయితే ఉంది, ఆ final match. Asia Cup final మ్యాచ్లో వచ్చేసరికి పాకిస్తాన్తోనైతే భారత్ అయితే తలబడబోతుంది. ఈ హై వోల్టేజ్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారనేది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉంది. ఇప్పటికే ఈ ఏషియా కప్లో ఈ రెండు జట్ల మధ్య ఇప్పుడు రెండు మ్యాచ్లు అయితే జరిగాయి. రెండు మ్యాచ్లో టీమిండియా పై చేయి సాధించడం జరిగింది. మరోసారి ఈ రెండు జట్ల మధ్య ఫైనల్ ఫోర్ అయితే జరగబోతుంది. ఈ ఫైనల్ ఫోర్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. గత రెండు మ్యాచ్లో జరిగిన విరుద్ధాల కారణంగా ఫైనల్ మ్యాచ్ మాత్రం అయితే ఓవరావర్గా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. నువ్వా నేనట్టయితే జరుగుతుంది. అయితే ఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో అయితే కొన్ని మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. గత మ్యాచ్లో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రాకి అదేవిధంగా శివన్ దుబేకి అయితే రెస్ట్ ఇవ్వడం జరిగింది శ్రీలంకతో జరిగిన మ్యాచ్కి. అయితే ఫైనల్ మ్యాచ్కి వచ్చేసరికి వీరిద్దరు కూడా తుది జట్టులో వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఇద్దరు ప్లేయర్లు అయితే రావడంతోనే అర్ష్‌దీప్ సింగ్ అదేవిధంగా హర్షిత్ రాణాలు మాత్రం అయితే బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి హార్దిక్ పాండ్యాకు, అభిషేక్ శర్మకు, తిలక్ వర్మకి అయితే గాయమవడం జరిగింది. ముగ్గురు ప్లేయర్లు గాయం తీవ్రత పెద్దదేమి కాదు, కాకపోతే మాత్రమైతే ఫైనల్ మ్యాచ్ జరిగే సమయానికి వీళ్ళు ఫుల్ ఫిట్గా ఉంటారా లేదా అయితే ప్రశ్న అయితే ఉంది. అయితే సూర్యకుమార్ యాదవ్ అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్కి ఒక రోజు గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో వీళ్ళు ముగ్గురు ప్లేయర్లు అయితే కవర్ అవుతారని అయితే ఆశిస్తున్నాను అయితే సూర్యకుమార్ అయితే చెప్పడం జరిగింది. సూర్యకుమార్ గారి మాటల్లో చూసుకుంటే మాత్రమే ఖచ్చితంగా వీరు ముగ్గురు ప్లేయర్లు ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఓవరాల్గా ఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెన్ మాత్రం ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. గత మ్యాచ్లో ఏ విధంగా ప్లేయింగ్ లెవెన్లో ఉందో సేమ్ అదే ప్లేయింగ్ లెవెన్తోనైతే టీమిండియా అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, సంజు సామ్సన్, హార్దిక్ పాండ్యా, శివం దుబే, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తితో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ఈ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే టీమిండియా మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ స్ట్రాంగ్గా ఉంది, అటు బ్యాటింగ్ పొజిషన్ అయినా బౌలింగ్ పొజిషన్ అయినా. అయితే శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి ఫీల్డింగ్లో కూడా టీమిండియా అయితే చాలా వరకు అంటే చాలా వరకు అయితే మెరుగైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. టీమిండియాకు ఇది అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. గత రెండు మ్యాచ్ల్లో ఇదే చిన్న మైనస్ అయితే ఉండడం జరిగింది టీమ్ టీమిండియాకు. ఇదైతే కొంచెం మెరుగైతే పడింది. ఫైనల్ మ్యాచ్ అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే శుభ్మన్ గిల్ అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. ఇద్దరు ప్లేయర్లు మాత్రం పేలవ ప్రదర్శన అయితే కనబరుస్తున్నారు.
వీళ్ళు ఫైనల్ మ్యాచ్లో అయినా వీళ్ళిద్దరు ప్లేయర్లు అయితే రాణించాలి. వీళ్ళిద్దరు రాణిస్తే మాత్రం టీమిండియా ఈజీగా అంటే ఈజీగా విజయం సాధిస్తుంది, లేదంటే భారీ స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా సంజు సామ్సన్, అక్షర్ పటేల్ అయితే ఫామ్లోకి రావడం జరిగింది. టీమిండియాకి అయితే అడ్వాంటేజ్ అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే ఎలాగో వీళ్ళు వీళ్ళందరు ప్లేయర్లు అయితే ఫామ్లో ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్లో వచ్చేసరికి ఒక ముగ్గురు ప్లేయర్ల ప్లేయర్ల ప్రదర్శన ఉంది. మిగతా ప్లేయర్స్ మాత్రం అయితే అద్భుతంగా రాణిస్తున్నారు. ఇది టీమిండియాకి అయితే అడ్వాంటేజ్ అయితే ఉంది. బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి జస్‌ప్రీత్ బుమ్రా అయితే లైన్ అండ్ లెంత్ అయితే అందుకోవడం జరిగింది. జస్‌ప్రీత్ బుమ్రా పూర్తి స్థాయిలో అయితే బౌలింగ్ చేయడం జరిగింది గత మ్యాచ్లో. అది టీమిండియాకి అడ్వాంటేజ్. వాళ్ళతో పాటు వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ ఆస్టీజీ అక్యురేట్గా అయితే బౌలింగ్ చేస్తున్నారు. టీమిండియాకి అయితే అడ్వాంటేజ్. వాళ్ళతో పాటు అక్షర్ పటేల్ కానీ హార్దిక్ పాండ్యా కూడా లైన్ అండ్ లెంత్ క్లియర్ కట్ అయితే ఉంది. మన బౌలింగ్ డిపార్ట్మెంట్లో మాత్రం అయితే లోపాలు అయితే కనిపించడం లేదు. కాకపోతే బ్యాటింగ్ డిపార్ట్మెంట్లోనే కొంచెం అయితే లోపాలు అయితే ఉండడం జరిగింది. ఆ లోపాలు కొంచెం సర్దిద్దుకుంటే మాత్రం అయితే ఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఈజీగా అంటే ఈజీగా గెలిచే అవకాశం ఉంది. మనకు మైనస్ ఎక్కువ అంటే ఎక్కువ బ్యాటింగ్ పొజిషన్, అదేవిధంగా ఫీల్డింగ్ పొజిషన్లో అయితే మైనస్లు అయితే ఉండడం జరిగింది. రెండు విషయాల్లో టీమిండియా మెరుగైన ప్రదర్శన చేస్తే పాకిస్తాన్ పైన మరోసారి అయితే గెలిచే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో వచ్చేసరికి బలాలు బలహీనతలు మాత్రం అయితే ఈ విధంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్లో టీమిండియా ప్రదర్శన ఎలా చేస్తుంది, ఏ విధంగా చేస్తుంది అయితే చూడాలి. ఎందుకంటే పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్ వచ్చేసరికి దుబాయ్ పిచ్ పైన అయితే జరగబోతుంది. ఇప్పటి వరకు రెండు మ్యాచ్లు అయితే జరిగాయి ఇదే పిచ్ పైన. ఇప్పటి వరకు జరిగిన రెండు మ్యాచ్లు టీమిండియా అయితే అద్భుతమైన ప్రదర్శన చేసి పాకిస్తాన్ పైన అయితే విజయం సాధించింది. మరోసారి మూడోసారి అయితే విజయం సాధించాలని అయితే చూస్తుంది. ఇదే పిచ్ పైన జరుగుతుంది కాబట్టి టీమిండియాకి అయితే కొద్దిగా అడ్వాంటేజ్ అయితే ఉంది. కాకపోతే గత మ్యాచ్ చూసుకుంటే ధారాళంగా అయితే పరుగులు ఇవ్వడం జరిగింది. ఇదే పిచ్ పైన బాల్ మాత్రం అయితే బ్యాట్ పైన కొంచెం two hundred plus chase runs అయితే శ్రీలంక అయితే చేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా తొలి ఇన్నింగ్స్లో కూడా భారీ స్కోర్ అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే పిచ్ కండిషన్ అయితే పూర్తి అంటే పూర్తిగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ కండిషన్ పైన భారత బ్యాటర్లు అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తారు. మరి చూద్దాం ఈ పిచ్ పైన జరిగే మూడో మ్యాచ్ మరి టీమిండియా గెలుస్తుందా లేదా ఏమవుతుందా అనేది అయితే పూర్తి డీటెయిల్స్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.